Welcome to G K News nine. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి ప్రాంతంలో డాక్టర్ పగడాల ప్రవీణ్ మరణ వార్త ఇప్పటివరకు యావత్ భారతదేశ క్రైస్తవ సమాజానికి, మేధావులకు ఎంతో బాధాకరమైనటువంటి వార్తగా ప్రకటించబడుతుందని, డాక్టర్ పగడాల ప్రవీణ్ మరణం హత్యనా లేక యాక్సిడెంటా, ఈ విషయాన్ని సరైనటువంటి వివరణ కోరుతున్నామని, ప్రవీణ్ పగడాల ఒక గొప్ప మహామేధావి, మహాజ్ఞాని, ప్రతి సబ్జెక్టు మీద మానవ జీవిత చరిత్ర, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మత గ్రంథాలపై ఒక పట్టు ఉన్నటువంటి మహాజ్ఞానవంతుడు. ఎవరిని ఎప్పుడు కూడా కించపరిచినట్టుగా కానీ దూషించినట్టుగా కానీ ఆయన ప్రసంగాలలో, ఆయన డిబేట్స్లలో ఎప్పుడు చూడలేదని, ఏదైనా డిబేట్స్ జరిగినప్పుడు దానికి సానుకూలంగా సరియైన సమాధానం ప్రేమతో ఇచ్చేవాడే కానీ ఎవరిని కించపరిచినట్టుగా లేదని, అలాంటి మహా వ్యక్తిని హత్య చేయడంలో ఎంతవరకు కరెక్ట్ అని, కావున ఈ అనుమానాస్పద మరణంపై ప్రభుత్వ అధికారులు పూర్తి విచారణ చేసి తగు న్యాయం చేయాలని కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా క్రైస్తవ సంఘం పాస్టర్లు కోరుతున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో All India Prayer Network Telangana state coordinator Reverend Maccha డేవిడ్తో పాటు ప్రేమ్ సాగర్, పెద్దెల్లి డేవిడ్, సాలెం రాజ్, డాక్టర్ డేవిడ్ రాజు, పాస్టర్లు ఐజాక్ జ్యోతి, రాజేష్, డానియల్, ఇమాలియల్, ఐజాక్, ఇసాక్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఉన్నటువంటి పాస్టర్స్ గా మరి మేము పగడాల ప్రవీణ్ గారికి సానుభూతి తెలుపుతున్నాము. మరి ఆయన గారు మరి అనేక మందితో డిబేట్లో మరి ఆయన చర్చించినప్పుడు ఆయన డిబేట్లు చాలా చూస చూడడం జరిగింది యూట్యూబ్ ఛానల్లో. మరి ఎవరితో డిబేట్ చేసినప్పటికీ కూడా చాలా శాంతియుతంగా మరియు సమాధానకరంగా, వ్యక్తిగతంగా ఎవరిని కూడా టార్గెట్ చేసే వ్యక్తి కాదు. ఆయన సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ యూట్యూబ్ ఛానల్లో సబ్జెక్ట్ పరంగా మాట్లాడేటువంటి ఒక మంచి వ్యక్తి. అట్లాంటి ప్రావీణ్యం కలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తిని మరి మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగానే చెప్పి ఉన్నారు, ఆయన యొక్క పెదవులను మేము పలగొడతాం, ఆయన మూతిని మేము ఇరగొడతాం, మరి ఆయనను మేము చంపేస్తాం అని ఇదివరకే మతోన్మాదులు చాలాసార్లు యూట్యూబ్ ఛానల్లో కూడా మరి బెదిరించడం జరిగింది. అలాగే మరి ప్రవీణ్ పగడాల గారు కూడా కొన్నిసార్లు మరి నా ప్రాణానికి థ్రెడ్ ఉంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే మతోన్మాదులు చెప్పారో మరి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మరి చేశారా, మరి అది ఎలా జరిగింది? మరి అక్కడ టోల్ గేట్ దగ్గర చూసినప్పుడు మరి ఆయన యొక్క బైక్ ఉన్నటువంటి హెడ్ లైట్ ఏదైతే ఉందో ఆ హెడ్ లైట్ మరి పగిలిపోయి ఉంది, లైట్ రావడం లేదు. అంటే అంతకంటే ముందే దాడి జరిగిందా? ఇట్లాంటి అనుమానాలు చాలా ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి తరుముకుంటూ వస్తున్నారు? మరి అక్కడికి వచ్చిన తర్వాత మరి బండికి కూడా ఎలాంటి గాయాలు లేవు, ఆయన బాడీకి కూడా ఎలాంటి గాయాలు లేవు. కానీ అక్కడ కర్రలతోటి కొట్టినప్పుడు ఆ కర్రల పైన రక్తం ఉంది, మరి ఆ ముఖం మొత్తం చితికిగా కొట్టి ఆ ఉన్నది. తర్వాత అనేకమైన అక్కడ ప్రశ్నలు మాకు కనబడుతున్నాయి. ఎందుకంటే సాధారణంగా యాక్సిడెంట్ అవుతే మరి ఆ గుద్దినటువంటి బండి కూడా అక్కడ ఉండాలి, ఆ బండి లేదు. ఇంకా చాలా అక్కడ క్వశ్చన్స్ రేజ్ అవుతా ఉన్నాయి. మరి నిజంగా అది ఏంటి అనేది మరి ఏపీలో ఉన్నటువంటి హోంమంత్రి గారు అలాగే సీఎం గారు మరి వీళ్ళు చొరవ తీసుకొని మరి ఖచ్చితంగా దాని మీద సరి అయినటువంటి దర్యాప్తును చేయాలని, సరి అయిన న్యాయం చేయాలని మరి క్రైస్తవ లోకం అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మరి క్రైస్తవులు అందరూ కూడా మరి నమ్మకంగా ఉండాలంటానికి మరి ప్రభుత్వము మరి చర్య తీసుకొని మరి ఆ ముద్దాయి ఎవరైతే ఉన్నారో అది ఎలా జరిగిందో సరైన దర్యాప్తు చేసి మరి న్యాయం చేయాలని అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ను మరి హోంమంత్రి గారిని మేము కోరుచున్నాం. అలాగే మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి ఆ సానుభూతి కలగాలని మేము వారి కొరకు ప్రార్థన చేస్తూ మరి ఇట్లాంటి మరొకసారి పునరావృతం కాకుండా మరి ఏపీ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ మరి చూడాలని, క్రైస్తవులకు భద్రత కల్పించాలని మరి మేము మేము విన్నవిస్తున్నాం. కాబట్టి ఆ మా యొక్క సానుభూతిని మేము తెలియజేస్తూ మరి వారికి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు కలగాలని ముగిస్తున్నాం.
తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల ప్రజలు మాత్రమే కాదు, యావత్ భారతదేశం అంతా కూడా చాలా బాధలో ఉంటున్నారు. పగడాల ప్రవీణ్ గారు, డాక్టర్ పగడాల ప్రవీణ్ గారు వారు హత్య చేయబడ్డారా లేకపోతే యాక్సిడెంటా అనే విషయంలో ప్రజలంతా ఒక సందిగ్ధంలో ఉన్నారు. వారు దేశానికి మరి ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉండేటువంటి ఒక గొప్ప మేధావి, చాలా ఆ ఉన్నతమైనటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన లేకపోవడము యావత్ క్రైస్తవ సమాజానికి, సంఘాలకి తీరని లోటుగా ఉన్నది. నిజంగా మరి అంత అన్ని గ్రంథాల మీద, అన్ని సబ్జెక్టుల మీద మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయన ఎవరిని కూడా వారిని ద్వేషించినట్టుగా, దూషించినట్టుగా లేదు. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు మేము కోల్పోయినాము. ఆ విషయంలో యావత్ భారతదేశ క్రైస్తవులంతా మాత్రమే కాదు, ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా చాలా దిగ్భ్రాంతికి గురి అయినారు. కాబట్టి వారికి, వారి యొక్క కుటుంబానికి మేము కరీంనగర్ క్రిస్టియన్ పాస్టర్స్ ని సానుభూతి తెలుపుతా ఉన్నాము.
వారి ఆత్మకు శాంతి కలగాలని, వారు నెమ్మది కలిగి ఉండాలని మేము కోరుకుంటున్నాం. మరి ఈ యొక్క విషయంలో ప్రభుత్వాల విషయంలో మేము ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏంటంటే, ప్రభుత్వాన్ని ఎన్నుకునేది ప్రజలు. ఈ ప్రజల మరి క్షేమయోగాలు చూసే చూడవలసినటువంటిది ప్రభుత్వం బాధ్యత. కనుక ప్రజలను రక్షించుకుంటారని నాయకులను ఎన్నుకుంటాం. కాబట్టి నాయకులైనటువంటి వారు, ప్రభుత్వాలు ప్రజలకి రక్షణ కల్పించాలని కోరుతా ఉన్నాం. దేశము క్షేమము చూడవలసిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మన దేశాన్ని మనమే పాడు చేసుకునేవారుగా మరి ఉండకూడదని, అలాగే ఒక కుటుంబము, ఒక దేశము, ఒక కుటుంబము, ఒక కుటుంబంలోనే మరి ఒకరికొకరు చంపుకుంటే ఆ ఇల్లే కూలిపోతుంది. సో కాబట్టి దేశంలో, మన దేశంలో మనమందరము భారతీయులము, సహోదరులము, సహోదరులము, ప్రేమ కలిగినటువంటి వారము, ప్రేమ చెప్తా ఉన్నాము, ప్రేమ ప్రకటిస్తా ఉన్నాము. కనుక అందరూ కూడా హైందవ సహోదరులు కానీ, ముస్లిం సహోదరులు కానీ, జైనులు కానీ, క్రై క్రైస్తవులు కానీ ఎవరైనా సాటి మనిషిని ప్రేమించాలి, సాటి మనిషిని గౌరవించాలి, సాటి మనిషికి స్వేచ్ఛనివ్వాలి. అంతేకాని కుల మతాలతో మరి వర్గాలతో వర్ణాలతో విభేదాలు సృష్టించుకుంటూ ఒకరిని ఒకరు చంపుకోవడం అనేటువంటిది సమంజసం కాదు. కాబట్టి దయచేసి ఈ యొక్క పగడాల ప్రవీణ్ గారి యొక్క హత్య వెనుక ఉన్నటువంటి మరి విషయాన్ని అధికారులు గుర్తించి సరి అయినటువంటి మరి నిర్ణయం తీసుకొని సరి అయినటువంటి విధంగా ఆ విచారణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి సో ఇలాంటివి ఒకవేళ హత్య అయితే ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు, అధికారులు క్రైస్తవులకు భద్రత కల్పించాలని కూడా కోరుతా ఉన్నాం. మరి వారు క్రైస్తవ సమాజం అంటే అందరినీ ప్రేమించేవారు. ఒక మాట చెప్పాలంటే మానవ సేవయే మాధవ సేవ. మనిషిని చంపడం సేవ కాదు, మనిషిని ప్రేమించడం సేవ, మనిషికి సేవ చేయడం సేవ, ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం సేవ. సో మానవ సేవయే మాధవ సేవ. కాబట్టి మనిషి మనిషిని ప్రేమించాలి, గౌరవించాలి, మరి సహాయం చేయాలి కానీ చంపుకోవడం కాదని నేను ఈ యొక్క సందర్భంలో అందరికీ గుర్తు గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయంలో అధికారులందరూ కూడా స్పందించాలని కోరుకుంటూ, ఈ యొక్క ఒకవేళ ఇది హత్య అయితే దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఆ కుటుంబానికి, వారి యొక్క కుటుంబానికి సరి అయినటువంటి న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మరి నాయకులను మేము కోరుతా ఉన్నాం. వారిని ఆదరించాలి. అలాగే ప్రతి విషయంలో మరి క్రైస్తవులకు సపోర్ట్ గా ఆ సహాయంగా ఉండాలని ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఇది అధికారులు గుర్తించాలని కోరుతూ మరి పగడాల ప్రవీణ్ గారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కరీంనగర్ జిల్లా పాస్టర్స్ ని మరి మేము కోరుకుంటున్నాము. వారి యొక్క కుటుంబానికి ఆ ఆదరణ, ధైర్యము, నిబ్బరము దేవుడు కలిగించాలని మరి దేవునికి ప్రార్థన చేస్తున్నాము. అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేయని వారు కూడా చేయాలని కోరుకుంటున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.